జగన్నాథ్, జై బలదేవ్, జై బలదేవ్, జై సుభద్ర, జై సుభద్ర. నాన్న పూరి నుంచి వచ్చాను. ఒక్క విషయం చెప్తాను. ఏం పేరు? అభి. కెమెరామ్యాన్ అభితో Radha Manohar Das. అట్లా పట్టుకో. Very good. అయితే నేను ఇప్పుడు పూరి నుంచి వచ్చాను కదా, రెండు వేల పదమూడులో కుంభమేళా నుంచి వచ్చాను. మనం అందరి మాట వినాల్సిందే. వేమన చెప్పింది, వినదగుని ఎవ్వరు చెప్పిన విన్నంత వేగిపడక వివరింపదగున్ కనికెళ్ళ నిజమో తెలిసిన పో మనుజుడే నీతిపరుడు మహిళ సుమ సుమ చెప్పాడు. ఎవరు చెప్తే. సో నేను ఇక్కడ ఒక ఆయన మురళి అని ఓ నల్లకుంటలో ఉంటాడు. ఇట్లా వస్తున్నాను, మీ మావయ్య ఎప్పటి నుంచో వాళ్ళ ఇంటికి రమ్మంటున్నాడు కదా, ఎప్పుడు మీ ఇంట్లోనే వస్తున్నాను కదా, సరే ఇప్పుడు ఆడ పోదాంలే అన్నా. సరే స్వామి అన్నాడు. స్టేషన్కి వచ్చాడు. నా బాగా గుర్తు. స్టేషన్కి వచ్చి నన్ను తీసుకెళ్ళాడు. ఏడ తీసుకెళ్ళాడు? వాళ్ళ ఇంటికే. ఏందా మళ్ళీ మీ ఇంటికి తీసుకొచ్చా అన్న. స్వామి బుద్ధున్నోడు ఎవడైనా యాత్రకి వెళ్ళి వచ్చినోడు వాళ్ళ ఇంటికి వెళ్ళింటికి పంపిస్తారా అన్నాడు. వాళ్ళ కాళ్ళు ఫస్ట్ మా ఇంట్లో పెట్టాలి అన్నాడు. అమ్మా అనుకున్నాను. అంటే ఆ బుద్ధి, ఆ మంచి బుద్ధి కదా అది, మంచి హృదయం. అంటే అలా ఆలోచించడం. యాత్రకి వెళ్ళి వచ్చాక ఒకరు మన ఇంటికి రావడం చాలా మంచిది, పుణ్యము. ఎందుకంటే ఆ భూమిని తొక్కొస్తారు కదా. సో అందువలన అది మంచి లక్షణం. మీకు ఆ జగన్నాథ్ ప్రసాదం పెడతాను నాన్న. జై జగన్నాథ్, అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై జగన్నాథ్ బలదేవ సుభద్ర మహారాణికి జై జగన్నాథ్, రండి లోపలికి వెళ్ళి ఇద్దాం.
జై జగన్నాథ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. జై జగన్నాథ్.